వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని srivari ఆలయ మాడ వీధుల్లో ఏర్పాట్లను ttd చైర్మన్ బిఆర్ నాయుడు పరిశీలించారు. ఏర్పాట్లలో మార్పులపై అధికారులకు పలు సూచనలు చేశారు. సామాన్య భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం బిఆర్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు, విజిలెన్స్, ttd సిబ్బందితో కలిసి అద్భుతమైన ఏర్పాట్లు చేశామని తెలియజేశారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని స్పష్టం చేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నీ పరిశీలించాను. చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. కని విని ఎరుగని రీతిలో అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడటానికి యంత్రాంగం మొత్తం police కానీ, విజిలెన్స్ కానీ, ttd ఎంప్లాయీస్ కానీ, వాలంటీర్స్ కానీ వీళ్ళందరినీ మోటివేట్ చేసి చక్కగా ఈ పది రోజులు బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలన్నీ జరిగేదానికి ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఈ సందర్భంగా ఇందులో భాగమైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఓన్లీ టికెట్ ఉన్న వాళ్ళకే, సో దాని మీద టికెట్ మీద వాళ్ళ యొక్క సమయం సూచించబడుతుంది, దాని ప్రకారం రావాలి వాళ్ళు. కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్లన్నీ దృష్టిలో పెట్టుకొని అధికారులు చక్కగా ప్లాన్ చేస్తున్నారు. అందులో ఎలాంటి ఇబ్బందులు లేవు.